ఓవెన్‌లో చేస్తే ఎలా వస్తుందో చూద్దాము. అసలు ఇక్కడ ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడలేదు. జస్ట్ ఇంట్లో ఉన్న మసాలాస్ యూజ్ చేసి యాక్చువల్ దమ్ బిర్యానీ మనం ప్రిపేర్ చేసాము. ఒకసారి చూద్దాము. చూడండి ఎలా ఉంది కలర్ మనకి. ఏం ఎక్స్ట్రా కలర్స్ ఏం యాడ్ చేయలేదు. ఓకే. సో మనకు కావాల్సింది mutton తీసుకున్నాము, ఫ్రెష్ mutton. తర్వాత దానికి చిల్లీ పౌడర్, తర్వాత టర్మరిక్ వేస్తున్నాను కొంచెం. ఇదంతా మనము ముందు మ్యారినేట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇంట్లో హోమ్ మేడ్ మసాలాస్ అనమాట ఇవన్నీ. ఓకే. గరం మసాలా వేసాను, కొరియాండర్ పౌడర్, నేను కొంచెం బ్లాక్ పెప్పర్ యూజ్ చేస్తున్నాను కొంచెం స్పైసీనెస్ కోసం. సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వాడుకుంటున్నాము. ఓకే. సో ఇప్పుడు అవన్నీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. దీంట్లో నెక్స్ట్ మనం ఏం యాడ్ చేసుకోవచ్చు అంటే చూడండి, ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే మనకు ఆయిల్ వేయటం వల్ల పీసెస్కి మంచిగా పడుతుంది. కొంచెం కర్డ్, ఇది నేను ఓవర్ నైట్ మ్యారినేట్ చేయట్లేదు, ఒక టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేస్తున్నాను. అందుకే కొంచెం కర్డ్ వేస్తున్నాను. బేసిక్గా కర్డ్ ఎక్కువ వేస్తే ఏమవుద్దంటే మొత్తం వాటర్ వాటర్ వస్తుంది. సో అంత రైస్ అంతా మంచిగా. సో ఇక్కడ నేను యూజ్ చేసిన పేస్ట్ ఏంటంటే మనకి సో చిల్లీస్, జింజర్ గార్లిక్, తర్వాత మనకి ఈ పుదీనా ఈ ఫ్లేవర్ ఉంటుంది కదా, కొరియాండర్ పుదీనా ఫ్లేవర్స్, ఇవన్నీ వేస్తున్నాను అనమాట. అదంతా ఒక పేస్ట్ లాగా చేసి దాన్ని మిక్స్ చేస్తాను. ఓకే. సో ఇలా మంచిగా మొత్తం మసాలా అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందాం. ఓకే. సో నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే మనకి ఆల్రెడీ రెడీమేడ్ ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ వాడుతున్నాను. ఇక్కడ చూస్తే నేను కేవరా వాటర్ కొంచెం రోజ్ వాటర్ వేస్తున్నాను. అది కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందండి మనకి. రోజ్ వాటర్ చాలా మంచిది కదా. సో ఎక్కువ కాదు, ఒక జస్ట్ అది క్వాంటిటీని బట్టి ఒక టూ క్యాప్స్ అలా పోసుకుంటే సో మంచి ఫ్లేవర్ వస్తుంది. అది మళ్ళీ రైస్లో వేస్తే అది స్మెల్ వేరేలాగా వస్తుంది. అందుకే మనం మ్యారినేషన్లోనే కలిపించే మసాలాతో కలిపేస్తే అయిపోతుంది. సో ఇక్కడ ఒక టూ బిగ్ ఆనియన్ లెమన్స్ తీసుకున్నాను. లెమన్స్ మంచిగా మనకి కొంచెం పులుపు పులుపు అనిపించేసి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అది కూడా పీసెస్కి మంచిగా పడుతుంది. సో ఒక్కసారి ఇదంతా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఏం చేసుకోవచ్చు అంటే mutton పీసెస్ దాంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి కొద్దిసేపు అలా ఒక టూ అవర్స్ పెట్టామంటే మంచిగా మసాలా ఫ్లేవర్ అంతా పీసెస్కి పడుతుంది. చూడండి మొత్తం నీట్గా కలిపేస్తున్నాను. కలిపేసుకొని కొద్దిసేపు అలా పక్కన పెట్టేసుకుని, ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం బయట పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఓకే. సో మొత్తం దగ్గరికి అనుకొని దాని మీద ఒక క్యాప్ కానీ లేకపోతే సిల్వర్ ఫాయిల్ కవర్తో కానీ క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఒక రైస్ ఒక ఫోర్ కప్స్ రైస్ తీసుకున్నాను నేను. అవి కొద్దిసేపు నానబెట్టేస్తున్నాను, సోక్ చేసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత మనం ఏం చేద్దామంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో మనకి కావాల్సిన biryani ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ వేసేస్తున్నాను. వేసిన తర్వాత మెయిన్ biryani ఆకు కదా మనకి, ఇది వేసేస్తాను. ఇది వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా రైస్కి. కొంచెం ఆయిల్, ఎందుకంటే మనకి రైస్ విడివిడిగా వస్తుంది అతుక్కోకుండా. కొంచెం సాల్ట్, ఎందుకంటే రైస్ కూడా సాల్ట్ ఫ్లేవర్ కావాలి కాబట్టి సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మసాలాస్ కొంచెం వేస్తున్నాను, గరం మసాలా కానీ ఇవన్నీ కూడా దీంట్లో వేస్తున్నాను, ధనియాల పొడి ఇవన్నీ. రైస్కి కూడా మసాలా ఫ్లేవర్ పట్టాలి కదా, సో అప్పుడు మంచిగా మనకి కలర్ కనిపిస్తుంది. కొంచెము mutton biryani మసాలా వేసాను లైట్గా. అది అది నేను దేంట్లో అంటే మటన్లో కల్పించలేదు, జస్ట్ రైస్కి వేస్తాను. కొంచెం గీ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే రైస్ మంచి టేస్ట్ వస్తుంది గీ ఫ్లేవర్తో. సో ఇవన్నీ వేసిన తర్వాత కొంచెము తర్వాత మనకి మెయిన్ దీంట్లో ఎక్కువ మనకి కిక్ ఇచ్చేది ఏంటంటే ఇవి మింట్ కానీ కారియండర్ లీవ్స్ కానీ ఇవన్నీ కూడా మంచి కలర్ వస్తాయి అన్నమాట మనకి. సో ఇవన్నీ వేసేసాను. ఒక పక్క రైస్ కుక్ అవుతుంటుంది మనకి, రైస్ రెడీ అవుతుంది. ఇలా మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న మీట్ ఉంది కదా, ఒకసారి కలిపేసుకుందాం మళ్ళీ మొత్తం. నేను అంతా ట్రై రెడీ చేసుకుంటున్నాను ఈ లోపు, ఎందుకంటే మళ్ళీ ఒకసారి రైస్ కుక్ అయిందంటే మనం ఎక్కువసేపు ఉంచకూడదు, ఎమ్మటే పెట్టేసేయాలి కాబట్టి. సో ఇలా ఒక నాన్ స్టిక్ ఫుడ్ పేపర్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే కింద మాడకుండా మంచిగా అలా పెట్టేస్తున్నాను. దాంట్లో ఏం చేస్తానంటే మొత్తము పీసెస్ అన్నీ ఒక ఆర్డర్లో వేసేసుకుంటాను మొత్తం ఒక లేయర్లుగా డౌన్లో. నేను ఎక్కడా కూడా మీట్ కుక్ చేయలేదు, చూసారు కదా, నేను ఎలా మ్యారినేట్ చేస్తానో అలానే ఇస్తాను, మీట్ ఎక్కడా కుక్ చేయట్లేదు. ఇదంతా కూడా మనకి ఓవెన్లోనే దమ్ లాగా కుక్ అవుతుంది. అది దమ్ biryani, యాక్చువల్ దమ్ biryani లాగా వస్తుంది మనకి. ఓకే, సో మొత్తం లేయర్ వేసుకున్నాను. ఈలోపు చూసుకున్నాను రైస్. సో రైస్ కొంచెం అలా వేసి కుక్, మరీ ఎట్లా అంటే ఒక sixty to seventy percent rice cook అవ్వాలి, మరీ ఎక్కువ కుక్ అయితే మళ్ళీ బాగుండదు. ఓకే, సో అందుకే జాగ్రత్త చూసుకోవాలి రైస్. ఇది ఒక్కటి మంచి స్టెప్ అనమాట మనకి, మేజర్ స్టెప్. ఈ స్టెప్ మనం కరెక్ట్గా ఫాలో అయితే సో మనకి మంచి biryani మనం తినొచ్చు అనమాట. రైస్ మంచిగా వస్తుంది మనకి. ఇక్కడే ఎక్కువ కుక్ అయింది అనుకోండి మళ్ళీ అక్కడ ప్రాబ్లం అవుతుంది మనకి. ఓకే, సో ఈలోపు మనం ఏం చేద్దాము, ఓవెన్ని ప్రీహీట్ చేసి పెట్టుకుందాం. ఓవెన్ రెడీ చేసి పెట్టుకుందాం ప్రీహీట్. అక్కడ సడన్గా మనం అప్పుడే మనం చేయకుండా ముందే ప్రీహీట్ పెట్టుకుంటే వన్స్ రైస్ రెడీ అవగానే ట్రే రెడీ చేసుకొని దాంట్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. ఓకే, సో మనకి ఓవెన్లో ఆప్షన్స్ తెలుసు కదండి. బేక్ బేక్ అనే ఆప్షన్ తీసుకోవాలి. బేక్ అనే ఆప్షన్ తీసుకొని ఇనిషియల్గా మనం ఫోర్ ఫిఫ్టీ డిగ్రీస్లో ఫ్రీ హీట్ పెట్టుకుందాం. ఫోర్ ఫిఫ్టీ డిగ్రీస్లో బేక్ అని కొట్టేసి మీకు ఫ్రీ హీట్ అవుతుంది. ఒకసారి రైస్ చెక్ చేసుకుందాం ఎలా ఉందో. సో ఇంకొంచెం కుక్ అవ్వాలి. సో ఒకసారి రైస్ కుక్ అవుతుందంటే మనం స్ట్రైనర్ కానీ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి, ఎందుకంటే వెయిట్ చేయకూడదు. మళ్ళీ వెయిట్ చేస్తామంటే ఓవర్ కుక్ అవుతుంది రైస్, అంత వేస్ట్ అయిపోతుంది మనకి. నేను ఈ వాటర్ కొంచెం మళ్ళీ తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే మనము biryani రైస్లో పోయడానికి కొంచెం, ఎందుకంటే లోపల మనం ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ కుక్ చేస్తున్నాం కదా, ఇంకా ఫార్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి కాబట్టి ఆ కొంచెం వాటర్ లైన్గా కొంచెం దాని మీద వేసేస్తాను అనమాట. చూసారు కదా, ఒక స్ట్రైనర్ మీద వేసుకున్న రైస్ చూసారు కదా ఎలా వచ్చిందో, విడివిడిగా పొడిగా మసాలా ఫ్లేవర్తో. సో ఇలా మొత్తం ఒక లేయర్ ఆర్డర్గా వేసుకోవాలి, మంచిగా ఒక గ్యాప్ వేసుకొని. సో దీనిలో ఏం చేసుకుందామంటే మనము మనము హోమ్ హోమ్ మేడ్లో చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి ఒక లేయర్లో. దాంతోపాటు అగైన్ మింట్ కారియండర్ లీవ్స్ ఒక ఆర్డర్. ఇది చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్లేవర్తో మనకి biryani.
ఓకే, మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసాను. మళ్ళీ దాని మీద కూడా మనం ఇంకా మిగిలిన పెండింగ్ ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, కొత్తిమీర, పుదీనా లీవ్స్ ఇవన్నీ కూడా ఒక లేయర్ వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి biryani తింటుంటే. ఓకే, యా ఇలా వేసేసుకున్నాను. దీని మీద ఏం చేద్దామంటే పైన మనం మొత్తం ఒకసారి గీ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయలేదు నేను, మీరు చూసారు కదా, ఎక్కువ నేను గీ యూజ్ చేశాను రైస్ కానీ దీనికి కూడా. గీ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది biryani కి. ఓకే, తింటుంటే దీని మీద ఎంత తిన్నా కూడా మనకి స్టమక్ అప్సెట్ ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. సో చూసారు కదా, మనకి ఫ్రీ హీట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లోకి మనము ట్రైన్ పెట్టేద్దాము ఒక ఫార్మాట్లో. సో ట్రైన్ పెట్టేస్తాను. సో నెక్స్ట్ ఏంటి మనకి టైం. సో ఫోర్ ఫిఫ్టీ డిగ్రీస్లో మనం టైమర్ వన్ అవర్ సెట్ చేసుకుందాం. ఓకే, మనం ఎక్కడ మీట్ కుక్ చేయట్లేదు కాబట్టి మనకి కొంచెం టైం పడుతుంది ఇక్కడ. So almost one hour forty minutes, one hour thirty minutes వరకు కూడా, అంటే మన మీట్ కెపాసిటీ మనకి అది కొంచెము బేబీ గోటా లేకపోతే కొంచెం ముదిరిపోయిన mutton అట్లా దాన్ని బట్టి కూడా మనం టైం సెట్ చేసుకోవాలి. సో చూసారుగా మనకి రెడీ అయిపోయింది, biryani రెడీ అయిపోయింది. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఎమ్మీ ఎమ్మీ biryani ఎలా అయిపోయిందో మంచిగా ఫ్లేవర్తో. కొంచెం మంచిగా తీసుకొని పీసెస్ ఖరాబ్ అవ్వకుండా జాగ్రత్తగా చూద్దాం ఒకసారి పీస్ కుక్ అయిందో లేదో. చూసారు కదా మసాలా ఎలా మిక్స్ అవుతుందో. చూడండి ఒకసారి పీస్ ఎంత నీట్గా కుక్ అయిందో, మంచి ఫ్లేవర్తో దమ్తో. ఓకే, ఎక్కడ కూడా మనము మీట్ని స్పెషల్గా కుక్ చేయలేదు. సో ఎమ్మీ ఎమ్మీ biryani రెడీ అయిపోయిందంటే చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి. కింద కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.